రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన గాలి కుదిలేసి కేవలం కక్ష సాధింపు ధోరణితోటి ముందుగా హరీష్ రావు గారిని, అదేవిధంగా కేటీఆర్ గారిని, తర్వాత సంతోష్ రావు గారిని, ఈరోజు కేసీఆర్ గారు మరి ఎర్రవెల్లి నివాసంలో కేసీఆర్ గారు సిద్ధంగా ఉన్న కావాలన్న ఉద్దేశంతో మరి నందినగర్లోని ఇంటికి స్టిక్కర్లు అంటి అంటించి, నోటీసులు అంటించి కేవలం కక్ష సాధింపు కోసమే ఈరోజు ఫోన్ ట్యాంపరింగ్ కేసును తోడుతున్నారు. అందులో పస లేదనేది అది న్యాయపరంగా నిలబడదని అందరికీ తెలుసు. అయినా కూడా మరి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ వదిలిపెట్టి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. మరి అన్ని సంక్షేమ పథకాలను గాలికి వదిలిపెట్టి రెండు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నారు, గాలికి వదిలేదు. అదేవిధంగా తులం బంగారం అన్నారు, అది వదిలిపెట్టారు. రైతు రుణమాఫీ సరిగ్గా చేయలేదు, ఉచిత బస్సు కూడా అరకొరగా నడుస్తుంది. అదేవిధంగా ఈరోజు అంటే ఉచిత బస్సు వల్ల కూడా ఇబ్బంది పడుతున్నారు జనాలు. అదేవిధంగా రుణమాఫీ సరిగ్గా జరిగి జరగలేదు, మరి గ్యాస్ సిలిండర్లు సరిగ్గా వస్తలేవు, ఉద్యోగాల అవకాశాలు లేవు, నిరుద్యోగ యువత రోజు రోజుకు పెచ్చుమీరుతుంది. మరి ఇవన్నీ వదిలిపెట్టి మరి శాంతి భద్రతలు లోపిస్తున్నాయి. ప్రజాపాలన ప్రప ప్రజలు ఇచ్చింది అవకాశం ప్రభుత్వాన్ని సవ్యంగా పరిపాలన చేయాలా, మరి రైతు సంక్షేమం చూడాలా, మహిళా సంక్షేమం చూడాలా, యువత సంక్షేమం చూడాలా, ఉపాధి అవకాశాలు కల్పించాలా. ఇది పరిపాలన వదిలిపెట్టి నోటీసుల మీద నోటీసులు ఇచ్చుకుంటా, ప్రజల్ని డైవర్షన్ చేసుకుంటా, ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా పరిపాలన గాళ్ళు వదిలిపెట్టి ఇప్పటికైనా రేవంత్ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని మరి ప్రజాపాలన ఉన్న ఈ రెండు సంవత్సరాలు వచ్చే ప్ర ప్రభుత్వం అయితే ఎట్లాగో మరి కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది, బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఈ చేసే రెండేళ్ళైనా రెండున్నర ఏళ్ళైనా సవ్యంగా పరిపాలన చేసి మంచి పేరు తెచ్చుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఇట్లాంటి కక్ష సాధింపు ధోరణులు, ఎందుకంటే తెలంగాణను సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు. మనం తెలంగాణ ఒక కళ అనుకున్న సాధనను కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం తెచ్చి తెలంగాణ నీళ్లు, నిధులు, మరి నియామకాల విషయంలో పెద్ద ఎత్తున మరి ఏర్పరచుకొని మరి ఈరోజు తెలంగాణను సస్యశ్యామలం చేసిన ఘనత మరి కేంద్ర ప్రభుత్వం లెక్కలు కూడా చెప్తున్నాయి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత అంతకుముందుకు ఎట్లుండే, ఒక కోటి ఎకరాలు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాగులోకి వచ్చింది. ఇట్లాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ కేసీఆర్ చేసి మరి ఇవన్నీ వదిలిపెట్టి కేవలము మరి ఇది మీరు పాలన ఎట్లుందని అందరికీ తెలుసు. మరి అవినీతి పా పాలన జరుగుతుంది. రోజు మరి మంత్రుల మీద అందరి మీద అభాండాలు, బొగ్గు కుంభకోణాలు, రోజు రోజుకు కొత్త కుంభకోణాలు వెలుగు చూస్తున్నాయి. ఉన్న ఈ రెండున్నర సంవత్సరాల పాలన సవ్యంగా చేస్తే కొద్దిగా ప్రజలు వేసిన ఓట్లు వేసిన దానికి విలువ ఉంటుందని తెలియజేసుకుంటూ మరి కక్ష సాధింపు ధోరణి మానాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి ఫోన్ ట్యాపింగ్ కేసులో వారికి నోటీసులు ఇచ్చి సిట్ ద్వారా విచారణకు రావాల్సిందిగా కోరినందుకు మేము ఆ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారిని విచారణకు పిలవడము అనేది ఎలా ఉంది అంటే మాకు తెలంగాణ గుండెల్లో బాణం గుచ్చినట్టుగా ఉంది. తెలంగాణ ఆత్మ గౌరవం మీద సమైక్యంగా దాడి చేసినట్టుగా ఉంది. తెలంగాణ వాదులను అనగదొక్కాలని చూస్తున్నట్టుగా ఉంది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ప్రజలంతా కూడా కేసీఆర్ కోసం అప్పుడు ఎలా ఉన్నారో, రెండు వేల ఒకటిలో కంకణ బద్దుల ఎట్లా ఉన్నారో ఇప్పుడు కూడా అట్లే ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు అంటే ఎవరండి? తెలంగాణ కన్నీళ్లు పెడుతున్నటువంటి సందర్భంలో కాళేశ్వరం అనే కాళేశ్వరం రూపంలో నీళ్లు తీసుకొచ్చి తెలంగాణను తెలంగాణకు రూపం రూపం ఇచ్చినటువంటి, ప్రాణం పోసినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. ఆ తెలంగాణ రాష్ట్రానికి మిషన్ భగీరథ, ఏ ఆడబిడ్డ కూడా మంచినీళ్లకు కరువు కాటకాలకు పడొద్దు అనేసి ఇంటింటికి గడప గడపకు నీళ్లు అందించినటువంటి నాయకుడు మా బాపు కేసీఆర్ గారు. ఈరోజు మా కార్మికునికి కానీ, రైతులకు కానీ, ఆడబిడ్డలకు కానీ ఆత్మగౌరవాన్ని పెంచినటువంటి నాయకుడు మా మహానాయకుడు బాపు కేసీఆర్ గారని నేను గర్వంగా చెప్తా ఉన్నాను. అటువంటి నాయకుని మీద ఈరోజు సిట్ పేరుతో ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఇది రాజకీయ పరమైన కుట్ర, ఇది రాజకీయ పరమైన ద్వేషణలు చేస్తున్నారు, ఆయన మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇది పూర్తిగా చట్ట విచారణ, చట్టపరమైన విచారణ, రాజకీయ పరమైన వేదన, రాజకీయ పరమైన వేటన తెలియజేయాల్సిందిగా నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఈ రోజు మన కేసీఆర్ గారి మీద పెట్టినటువంటి ఆరోపణలన్నింటినీ కూడా మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అరిచేయితో సూర్యకాంతిని ఆపుతాం అనుకోవడం ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మూర్ఖత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ ఈ రోజు అస్తమించిన సూర్యుడు మళ్ళీ రేపు ఉదయిస్తాడనేది ఎంత వాస్తవమో, ఈ రోజు మేము మళ్ళీ మా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామనేది కూడా. జై తెలంగాణ, జై కేసీఆర్, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పది సంవత్సరాలు పాలించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో పాలు పంచుకొని ప్రగతి పదంలో నడిపించినటువంటి ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టున్నటువంటి వ్యక్తిని కావాలని కాంగ్రెస్ కృత్రిమ ప్రయత్నాలతోటి సిట్ అనే ఒక ప్రత్యేక దర్యాప్తు నుంచి అతనికి నోటీసులు పంపించడం జరిగింది. నోటీసులు కూడా అరవై ఐదు సంవత్సరాలు నిండిన వ్యక్తికి ఇంటికి వచ్చి దర్యాప్తు చేయాలి కాకుండా అతను సొంతంగా ఉన్నటువంటి ఎర్రవల్లి కాకుండా హైదరాబాద్లో నందా హిల్స్లోకి రమ్మని, అక్కడికి రమ్మని బలవంతంగా ఇంటి ముందర అతని నోటీస్ బోర్డులో అతని ఇంటి ముందరికి వాల్ పోస్టర్ అతికించి అతను రమ్మన్నాడు. అయినా కూడా అతను చట్టం మీద గౌరవంతో పోలీసులు అంటే అతని నమ్మకం కాబట్టి అతను వస్తాను మూడు గంటలకని ఇవాళ టైం ఇవ్వడం జరిగింది. ఇవాళ అతను హుందాతనంగా పోతున్నాడు, సగర్వంగా చెప్తాడు. అతను ఎలాంటి దాపరికం లేకుండా దొంగనే దొంగ పాలించుకుంటూ ఇవాళ అతను ఏదో మంచి అని చెప్తున్నాడు. యాభై కోట్లతోటి ప్రత్యేకంగా పట్టుబడ్డ వ్యక్తి, పదిహేను నెలలు జైలు పోయి వచ్చిన వ్యక్తి, అతను ఏదో నీతిమంతులుగా కేసీఆర్ గారి మీద బురద చల్లాలనే ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి మున్సిపల్ ఎన్నికలలో కావాలని రాజకీయంగా ఎదగలేక పక్క పార్టీ మీద ఏదో ప్రతిపక్ష పార్టీ మీద నిందలు మోపాలని తొందరలోనే ఒక పదిహేను రోజుల లోపలనే తన కొడుకును కేటీఆర్ని కావచ్చు, అల్లుని హరీష్ రావుని కావచ్చు, ఇవాళ అతన్ని కావచ్చు మానసికంగా కుంగదీయాలనే ఉద్దేశంతో ఇదొక డ్రామా ఆడుతుండ్రు. ఈ డ్రామాలలో ప్రజలందరూ గమనిస్తున్నారు. తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఈ రోజు ఈ రోజు స్వచ్ఛమైన ముత్యాల సమాధానాలు చెప్తాడు, న్యాయ నిపుణులతో చర్చించుతాడు. అతను ఎక్కడికంటే అక్కడ రావడానికి సిద్ధంగా ఉంది. కానీ వీళ్ళకు లేకుండా కావాలని ఇదేదో కుట్ల కక్షతోటి కక్ష ధోరణితోటి అయితే అతన్ని కావాలని చేస్తున్నాడు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. త్వరలో ఇంకా రాబో రెండు సంవత్సరాలలో మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, వీళ్ళ భర్తం పడతాడు. ఎందుకంటే అతను న్యాయబద్ధంగా ఉండాల్సిన వ్యక్తిని కావాలని కించపరుచుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని అందరినీ కావాలని విభజించి పాలించాలని కాంగ్రెస్ అంటేనే విభజించడం, వాళ్లకు ప్రాంతాల వారిగా ప్రాంతీయ పార్టీలు అంటేనే నచ్చదు. అలాంటిది వాళ్ళు ఎక్కడో దేశం మొత్తం ఒకే విధానం ఉండాలనుకుంటారు. కానీ ఇక్కడ అణగారిన ప్రజలు ఉన్నారు. తెలంగాణ ప్రజలు అరవై సంవత్సరాలు పోరాడి పదమూడు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి నిరంతరం పోరాడి ప్రజలలో మమేకమయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాడు. అలాంటి వ్యక్తిని కించపరుచుకుంటూ ఇవాళ ఏదో పబ్బం గడుపుకుంటున్నాడు. అతను సైకోలేక తయారయ్యి, అది కాకుండా కంపల్సరీ ఇతను సమాధానాలు చెప్తాడు. ఆ సమాధానాలకు వీళ్ళ దగ్గర సమాధానాలు ఉంటాయి. ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యక్తులు అది అధికారులు చేయాల్సింది, సిట్ బృందము, పోలీస్ డిపార్ట్మెంట్ చేయాల్సింది, గూఢచార వ్యవస్థ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఎవరున్న అధికారులు ఇవాళ కూడా ఏం జరుగుతున్నదో, ఇవాళ మార్నింగ్ నిన్న ఏం జరిగిందో ఇవాళ మార్నింగ్ ముఖ్యమంత్రి ఉన్న స్థానంలో ఉన్న వ్యక్తికి చెప్తారు. ఏ ముఖ్యమంత్రి ఉన్నా ముఖ్యమంత్రికి ప్రతి ఒక్క విషయాన్ని కంపల్సరీ చెప్తారు. దాంట్లో వాళ్ళు చేయాల్సిన సందర్భాన్ని బట్టి చేసుకుంటారు. వాళ్ళు ఎలా చేస్తారు అనేది వాళ్ళ పోలీస్ డిసిషన్, అంతేగాని ఏదో కేసీఆర్ చెప్తానో లేకపోతే నేను చెప్తానో నువ్వు చెప్తానో ఎవరు చెప్పే చేస్తే కాదు. అది వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంటుంది, సిస్టమ్ ప్రకారం ఫాలో అవుతారు. కావాలని పోలీసులను కూడా వీళ్ళు పెరమల్కి వీళ్ళని కావాలని వాళ్ళు ఒత్తిడి చేసి ఇదొక డ్రామా చేస్తున్నాడు. ఈ డ్రామాను ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబో కాలంలో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాం. ధన్యవాదాలు. జై తెలంగాణ.
పేరైతే ఉందో మరి తెలంగాణ విషయానికి వచ్చినప్పుడు కేసీఆర్ గారు అంత ముఖ్యుడు. మరి అటువంటి ఒక గొప్ప వ్యక్తి, తెలంగాణ సాధించిన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి వర్యుల్ని ఏదో చేద్దామన్న ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు లేనిపోని అపోలు సృష్టించి లేనిపోని కేసులు పెట్టి ఈరోజు ఏదో ఫోన్ ట్యాపింగ్ అనే ఒక చిన్న కేసు, అది అసలు కేసే కాదు. ఈరోజు ఆయన ఆయన మీద, ఆయన కుటుంబం మీద, మరి ముఖ్య సీనియర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద రోజు రోజు కొత్త కొత్త తీసుకో కొత్త కొత్త ఏవో అభియోగాలు మోపి, పనికిరాని అభియోగాలు మోపి ఈరోజు సిట్టు విచారణ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము కక్ష సాధింపు చర్యలు చేస్తున్నది. దాన్ని మన భువనగిరి నియోజకవర్గము, బీబీనగర్ మండలము, మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారి అనుచరులము ఈరోజు ఆ కాంగ్రెస్ చేస్తున్న నిరంతర నిరంకుశ పాలనను మేము వాళ్ళని ఖండిస్తూ బీబీనగర్ మండల్ హెడ్ క్వార్టర్లో ఇక్కడ దిష్టిబొమ్మని తగలబెట్టడం జరుగుతుంది. మరి ఆ ప్రతి ఊర్లో కూడా నిరసన తెలియజేస్తూ వారి కాంగ్రెస్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ ఇట్లా కేసీఆర్ మన మీద అభియోగాలు మోపడం అసమంజసమని మరి కే మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఇకనైనా ప్రజల అభిమానం కోసం ప్రజల ప్రజల అభిరుచులు తెలుసుకొని మరి కేసీఆర్ గారికి ఉన్న ఇంపార్టెన్స్ తెలుసుకొని నడుచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది ఈరోజు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు. మరి ఒకసారి జీవో చూసుకోండి, ఎయిటీన్ సిక్స్టీ నైన్ జీవో ప్రకారము మరి అదంతా చేపట్టవలసింది పోలీసులు. మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఇంట్రాగేషన్ చేసేవాళ్ళు, ఇన్వెస్టిగేషన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్ట్ ప్రకారం ఎయిటీన్ సిక్స్టీ నైన్ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఏదైనా చేసుకోవచ్చు. మరి ఒకరోజు దాన్ని ఫోన్ ట్యాపింగ్ చేసి చేసుకొస్తారా లేకపోతే ఇంకేమైనా చేసుకొస్తారా, అది చేసుకోవాల్సింది అది డిపార్ట్మెంట్లో తప్ప ప్రభుత్వం కాదు. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రభుత్వం వాళ్ళు చేయాల్సింది ఒకటే, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఆ ఇంటరాగేషన్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి ప్రభుత్వానికి అందజేయడము పోలీసుల వాళ్ళ బాధ్యతనే తప్ప అది ప్రభుత్వానికి కాదు. అది తెలిసి కూడా కావాలని చెప్పి వీళ్ళని ఏదో ఏదో చెప్పేసి మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. గతంలో సర్పంచ్ ఎలక్షన్లప్పుడు ఈ రకంగా చేశారు, ఏదో ఓట్లు లబ్ధి పొందుదామని. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ రాగానే మళ్ళీ ఇది మూవ్మెంట్ చేస్తున్నారు. మరి కేసీఆర్ గారు అరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత రెస్ట్ తీసుకుంటుంటే వాళ్ళకు డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియదా? ఈరోజు ప్రభుత్వానికి తెలియదా అతను ఎక్కడ నివాసం ఉంటున్నాడు, మూడు సంవత్సరాల నుంచి ఫామ్ హౌస్లోనే ఎర్రబల్లిలో ఉంటున్నాడు అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఎర్రబల్లిలో ఉంటున్నానని కూడా చెప్పడం జరిగింది. ఏమైనా నోటీసులు కానీ ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కానీ ఇంకేమన్నా చేయాలనుకుంటే ఇన్వెస్టిగేషన్ కానీ అక్కడి రండి అని చెప్పి వేడుకోవడం జరిగింది. అయినా కూడా గౌరవించకుండా ఆ ఇంటి లోపల లేకపోయినా కూడా అక్కడ హైదరాబాద్లో ఉంటున్నానని అత ఉంటున్న ఇంటికని చెప్పి అంటిస్తున్నారు. మరి అక్కడ లేని ఇంటికి బోర్డు బోర్డులు అందించడము, మరి అయినా కూడా గౌరవించి ఈరోజు కేసీఆర్ గారు అటెండ్ కావడం జరుగుతుంది. అయినా ఇది ఎటువంటి కేసు కాదు, ఆయన మంచి ఒక మంచి ముత్యంలాగా బయటపడతారని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఎవరు కూడా ఇక్కడ నిరాశ చెందరు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఓటర్లు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నా అవుతారా అని ఎదురు చూస్తున్న సమయంలో మేమందరం కూడా మరి కేసీఆర్ గారు వెనక, మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారు వెనకాలే నిలబడి ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. ఇటువంటి దుశ్చర్య ఆపకపోతే ఈ రోజు మండల హెడ్ క్వార్టర్లో కాదు, గ్రామంలోనే కాదు, ఇంకా కూడా డెప్త్కి పోయి దేనైనా ముట్టడి చేయడానికి వెనకాడమని తెలియజేస్తూ ఈరోజు జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై పైళ్ల శేఖర్.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సిట్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచిన సందర్భంగా బీబీనగర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం మనందరికీ తెలుసు, ఎలో ఎట్లాగో అట్లా అధికారంలోకి రావాలనేటువంటి దురుద్దేశంతో ఆనాడు అలవిగాని హామీలు ఇచ్చి ఈరోజు ఎంతో విచారం ఎంతో విచారంగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే ఈరోజు నవ్వాలో ఏడువాలో తెలుస్తలేదు. ఆనాడు హామీలు ఇచ్చారు, ఇప్పుడు అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి తెల్లారితే వాళ్ళు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ తెల్లారితే కేసీఆర్ గారిని విమర్శించడం తప్ప వాళ్ళు వేరే పని పెట్టుకోలే. ఎందుకంటే పరిపాలన చేతగాక, మరి నిధులు నిధులు సమకూర్చుకోలేక, రాజ్యాంగ వ్యవస్థల్ని ఎలా వాడుకోవాలో తెలియలేక మరి బీఆర్ఎస్ పార్టీ మీద రోజు ఏడ్పు కార్యక్రమం మొదలుపెట్టిర్రు. మరి కాలయాపన కార్యక్రమాల్లో భాగంగా మొన్నటిదాకా కాళేశ్వరం కేసు అన్నారు, ఎంతో విచారణ చేస్తున్నట్టుగా పిలిచిర్రు, ఏదో చేసిర్రు, అసెంబ్లీలో అది పెట్టిర్రు, సమావేశాలు పెట్టిర్రు, తేల్చింది ఏమీ లేదు. కొండను దొవ్వి ఎలుకను పట్టినట్టుగా ఈ రోజు వరకు ఏ ఏ చర్య తీసుకోలేదు. ఎందుకంటే దాంట్లో వాళ్ళు చేసినటువంటి లక్ష కోట్ల అవినీతి ఆరోపణలు ఏ విధంగా పసలేదు. మళ్ళీ కరెంటు కుంభకోణ విద్యుత్ కొను కొనుగోలు కే స్కామ్ అన్నారు, దాంట్లో కూడా ఏం తేల్చలేకపోయారు. ఇప్పుడేమో సిట్ పేరు మీదుగా మళ్ళీ మరి ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో మరొక విచారణ చేపట్టారు. రోజుకు ఒక డ్రామా చేస్తున్నారు. అన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలే తప్ప కేసీఆర్ గారి మీద విచారణ చేసే దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీకి లేదు. మరి కాంగ్రెస్ ఈ బీఆర్ఎస్ పాలన మొత్తంగా దేశానికి మరి ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి దే దేశానికే మార్గదర్శనమైనటువంటి అనేక పథకాలు కేసీఆర్ గారు తీసుకొచ్చారు. అది తెలంగాణలో మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ మిషన్ కాకతీయ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు. మరి కూలేశ్వరం ప్రాజెక్ట్ అని బదనాం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఏం తేల్చలేదు అది. అంతేకాదు, ఇవాళ గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నలభై శాతం గ్రామ పంచాయతీలను గెలుచుకున్నది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ. దాన్ని చూసి ఓర్వలేక ప్రజల్లో బీఆర్ఎస్కు వస్తున్నటువంటి ఆదరణను తట్టుకోలేక మరొక ఫోన్ ట్యాపింగ్ కుంభకోణాన్ని అని ముందుకు తీసుకొచ్చినటువంటి మాట. మరి కాళేశ్వరంలో మీరు నిజంగా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు నిజంగా ఆరోపిస్తున్నట్టుగా జరిగి ఉంటే, అవినీతి జరిగి ఉంటే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ఆర్థిక సర్వేలో పార్లమెంటుకు సమర్పించేటువంటి నివేదికలో మరి తెలంగాణ రాకముందు అంటే పద్నాలుగు రెండు వేల పద్నాలుగు ముందు ఒక కోటి ముప్పై లక్షల ఎకరా ఒక కోటి ముప్పై లక్షల ఎకరాల సాగునీటి సాగునీరు అందిస్తున్నదని తెలియజేసి మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ దిగిపోయే వరకు రెండు కోట్ల ముప్పై లక్షల ఎకరాలకు సాగునీరు అందించింది. మరి ఏది స్వయంగా కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది. అంటే అక్కడ అవినీతి ఏది జరగలేదు అన్నటువంటి వాస్తవం తెలియజేసుకో తెలియజేసుకోవాల్సిన అవసరం తెలంగాణ సమాజానికి ఉంది. ఈరోజు కూడా బీఆర్ఎస్ పార్టీగా మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. మీరు చేసేటువంటి ఆరోపణలు పస లేదు. ఇది కేవలం సత్ రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నటువంటి ఆరోపణలు ఇవి తప్ప మిగతా ఏది లేదు. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాలను మేము ప్రజాక్షేత్రంలో ఎండగడుతూనే ఉంటాం, ధర్నాలు రాస్తారోకోలు చేస్తూనే ఉంటాం. అంతేకాదు మరి కోర్టులో కూడా న్యాయపరంగా కూడా వారిని ఎదుర్కొని రాబోయే కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అధికారంలో రావడానికి భువనగిరిలో పైళ్ల శేఖర్ రెడ్డి గారి మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించడానికి బీఆర్ఎస్ పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. జై తెలంగాణ.
ప్రజలందరినీ ఏకదాటిపై తీసుకొచ్చి పదమూడు సంవత్సరాలు ఉద్యమం నడిపించినటువంటి వ్యక్తి కేసీఆర్. ఇలా తెలంగాణలో ఉన్నటువంటి మరి ప్రతి ఒక్క మనిషిలో కేసీఆర్ అనేది ఇవాళ ఎవరు తూర్పేస్తే తూడ్చుకోపోయేది కాదు. మరి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో ఒక్కసారి ఆలోచిస్తే ఆయన ఆరు గ్యారంటీలు అన్నాడు, ఏది అమలు చేసింది లేదు. మిగతా ఎన్నో హామీలు ఇచ్చిండు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండు, ఏది చేయచేత కాక మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ముందు ఏదో ఒక ఆరోపణ చేసి ఆ రోజు మరి ఆ రోజు కేటీఆర్ కానీ హరీష్ గారు కానీ వాళ్ళని ఎంక్వైరీ చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు మరి మున్సిపల్ మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పేరుతో మరి కేసీఆర్ ఫ్యామిలీని మరి బదనాం చేయాలి, పబ్లిక్ లో మరి క్రెడిట్ సంపాదించాలి, ఓట్లు దండుకోవాలని ఈ రోజు ఏదైతే కాంగ్రెస్ చూస్తుందో వాళ్ళ అవివేకము, వారి తెలివి తక్కువతనం అనేది కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కేసీఆర్ అంటే మరి ఈ దేశంలోనే ఒక ఐకాన్, ఒక ప్రతి ప్రతి ఒక్కరిలో ఇవాళ రాష్ట్రం మొత్తంలో కూడా రకరకాల పథకాలు కూడా దేశంలో అమలు చేయని పథకాలు మరి ఇక్కడ అమలు చేసినటువంటి వ్యక్తి. కాబట్టి పబ్లిక్ లో ఏదైతే కాంగ్రెస్ మరి రేవంత్ రెడ్డి అనుకుంటుందో మరి కేసీఆర్ ఫ్యామిలీని కానీ టీఆర్ఎస్ని కానీ పబ్లిక్ నుంచి పక్కకు తొలగించాలి అని ఏదైతే వారు అనుకుంటారో ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మరి కేసీఆర్ వెంటనే ఇవాళ తెలంగాణ మొత్తం కూడా సమాజం మొత్తం కూడా ఉందన్నది గుర్తుంచుకోవాలి. మీరు కేసీఆర్కు ఈగ వాళ్తే తెలంగాణ మొత్తంలో మరి బగ్గున మంట మండే పరిస్థితి ఉంది ఈ యొక్క పబ్లిక్ అనేది గుర్తుంచుకోవాలి. ఇవాళ గల్లీ గల్లీలో గ్రామ గ్రామంలో ఇవాళ రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు తగ అంటే ఇది ఒక శాంపిల్ మాత్రమే అనేది మీ కాంగ్రెస్ గవర్నమెంట్ గుర్తించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి మరి ఈ డ్రామాలు బంద్ చేసి మరి ఏదైతుందో సిట్టు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎంక్వైరీ చేస్తే దాంట్లో ఏం తప్పు లేదు. వారు లీకింగ్లు ఇచ్చుకుంటూ ఏదో మరి గవర్నమెంట్ ఫేవర్గా కూడా వాళ్ళు కూడా లీకింగ్లు ఇచ్చుకుంటూ ఇది సరైన పద్ధతి కాదనేది కూడా మేము తెలియజే తెలియజేస్తున్నాము. కాబట్టి తెలంగాణ సమాజం ఈరోజు అన్ని గమనిస్తుంది. రాబోయే ఎలక్షన్లో సరైన బుద్ధి చెప్తుంది అనేది కూడా మేము తెలియజేస్తూ మరి ముగిస్తున్నాం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై మహిళ. జై.